కాంభోజరాజ తిలక, తామేల ఉపేక్ష వహించి ఉన్నారు. దయచేసి.
రాజర్షి, నేను ఏకపత్ని వ్రతుడను. స్వయంవర సంకల్పమే నాకు చల్లదు.
మాళవరాజకుమారా, నేను అవివాహితుడనే, కానీ నాకు మా తండ్రి గారి ఆనతి లేదు. ప్రేక్షకునిగానే ఈ సభకు వచ్చాను. మగధరాజ్య మహీపతి, తాము అసహాయ సూరులయ్యానాడు
నా అనారోగ్య కారణంగా ఇప్పటికి అసమర్థుడను. విజయం సాధించే వీరుణ్ణి దీవించాలనే వచ్చాను.
నరకిన్నర యక్ష గంధర్వ గరుడోరగ రాక్షసాది వీరుడు ఎందరో ప్రయత్నించి విఫలులైన కారణంగా ఇంకా ఏ వీరుడు ఉద్యుక్తుడు కానట్లు తోస్తున్నది. కష్టసాధ్యమనుకున్న నా శపథం అసాధ్యమైనట్ల ఈ జగతిలో ఈ శివకార్ముకాన్ని ఎక్కుపెట్టగల వీరులే లేరా?
ఉన్నాడు. అసాధ్యాలను సుసాధ్యాలు చేయగల వీరాధి వీరుడు.